అనే హామీ, అనే భయం ఉంటుంది అతనికి, అదే అనే ధైర్యం ఉంటుంది.
హ్మ్. కానీ ఒక రకంగా రాజకీయ భవిష్యత్తు తాకట్టు పెట్టేసుకుంటున్నట్టే కదా వీళ్ళందరూ.
ఇప్పుడు వర్మ దగ్గర అయితే తాకట్టు పెట్టుకుంటున్నాడని నేను అనుకోను.
ఇలాగ రాలేదు. హ్మ్.
పవన్ కళ్యాణ్ ఎట్టాగు తన సినిమాలు, తన జీవితం తను వేరే.
హ్మ్.
ఇప్పుడు కుప్పంలో చంద్రబాబు ఎన్నిసార్లు కూర్చుని ఉంటాడు, పులివెందుల్లో జగన్మోహన్ రెడ్డి ఎన్నిసార్లు కూర్చుని ఉంటాడు.
హ్మ్. హ్మ్.
అట్లాగే ఈయన పిఠాపురంలో కూర్చుంటానని చెప్తే మనం నోట్ వేలెట్టుకుని వింటామా?
హ్మ్.
అక్కడ తర్వాత ఎవరు చూస్తారు?
హ్మ్.
లోకలు వర్మే చూస్తాడు, ఎమ్మెల్సీ హోదాలో వర్మే చూస్తాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
పవన్ కళ్యాణ్ తరపున ఒక పిఏనో ఎవరినో పెడతారు, పేరుకి పవన్ కళ్యాణ్, మొత్తం నడిపేది తెలుగుదేశం
హ్మ్. హ్మ్. కానీ పిఠాపురం నియోజకవర్గం అంటే ఇంకప్పుడు పవన్ కళ్యాణ్ నియోజకవర్గం ఏదంటే పిఠాపురం అని అంటారు.
అంతే అనుకోని.
వర్మ నియోజకవర్గం పిఠాపురం అని అనరు కదా అప్పుడు.
ఆ ఊళ్ళో ఉన్న వాళ్ళందరూ వర్మే అంటారు, ఆ ఊళ్ళో వాళ్ళ లెక్క కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
రాష్ట్రంలో ఎవడేమనుకుంటే ఆయనకేం పోయా, ఇదివరకు ఎవడికి తెలుసు వర్మ అంతే.
హ్మ్. అంటే 10 ఏళ్ల వరకు ఆ పరిస్థితి ఉంటదా? 10 ఏళ్ల పాటు ఆ పరిస్థితి ఉండి మళ్ళీ వర్మకి ఇంపార్టెన్స్ ఇచ్చే అంత ఉంటదా అని?
అంటే ఇప్పుడు అతని చేతిలోనే పవర్ ఉన్నప్పుడు ఏముంది?
హ్మ్.
పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్గా చూస్తారు కానీ పిఠాపురం ఎమ్మెల్యేగా చూడరు కదా.
అది. అవును.
పిఠాపురం ఎమ్మెల్యే అంటే వర్మే అవుతాడు
అంటే ఇదంతా టీడీపీ అధికారంలోకి వస్తే, ఒకవేళ పవన్ మాత్రమే గెలిచి టీడీపీ అధికారంలో లేకపోతే ఈయన భవిష్యత్తు ఏంటి?
అంతే. అప్పుడు చూసుకోవాలి.
హ్మ్.
అప్పుడు తర్వాత అప్పుడు 2000 నెక్స్ట్ ట్రిప్కి వచ్చేటికి 29లో వద్దంటాడు పిఠాపురం, పవన్ కళ్యాణే వద్దంటాడు.
హ్మ్. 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 లేదంటే ఆయన ఇండిపెండెంట్‌గా పోటీ చేస్తాడు. రైట్.